హే గాయ్స్, ఇది వచ్చేసి పార్ట్ 3 అనమాట. వీడియో డే 4 అనమాట. పార్ట్ 1 పార్ట్ 2 ఎవరైనా మిస్ అయి ఉంటే ఖచ్చితంగా అయితే చూడండి. ఇది డే 4. ఇప్పుడు మనం సోన్ప్రయాగ్లో బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాము. మనం డే 1 నుంచి అయితే ఈ కేదార్నాథ్ బద్రీనాథ్ ట్రిప్ అయితే చేస్తున్నాము. సో పార్ట్ 1 పార్ట్ 2 చూస్తే మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమవుద్ది. ఇప్పుడు మనం సోన్ప్రయాగ్లో ఉన్నాము, డే 4 అనమాట. ఇక్కడికి వచ్చేసి మనం హోటల్ అనేది ఫస్ట్ చూసుకోవాలి. ప్రజెంట్ మనం ఉండేది సోన్ప్రయాగ్లో కాదు, సీతాపూర్లో. సోన్ప్రయాగ్ ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సీతాపూర్లో ఎందుకు ఉన్నామంటే ఇక్కడ రూమ్స్ అనేవి చాలా చీప్గా ఉంటుంది. సోన్ప్రయాగ్లో రూమ్ అది ట్రెక్కింగ్ పాయింట్ కాబట్టి అక్కడ రూమ్స్ అనేవి చాలా కాస్ట్లీగా ఉంటుంది. సో మనం సీతాపూర్లో రూమ్స్ తీసుకుంటే ఇక్కడ కొంచెం చీప్గా ఉంటుంది. పర్ పర్సన్ 500లో కూడా మనకి రూమ్ దొరికేస్తుంది. సీతాపూర్ నుంచి ట్రెక్కింగ్ పాయింట్కి వెళ్ళడానికి మనకి జీప్స్ అయితే ఉంటుంది. 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. సో మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ పోతూ ఉంటే అది కూడా చెప్తాను. అక్కడ మనకి జీప్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. అది ఈవినింగ్ మార్నింగ్ 5 o'clock అయితే ఉంటుంది. 5 నుంచి 6 ఆ టైంకి అయితే స్టార్ట్ అవుద్ది. సో ఇక్కడ మనం రూమ్ తీసుకోవాలి. నేను ఇక్కడ రూమ్స్ కొన్ని నెంబర్లు నాకు తెలిసినవి అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు అవి నచ్చకపోతే ఇక్కడికి వచ్చి అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు బస్సు దిగిన వెంటనే వాళ్ళు రూమ్స్ కావాలని వచ్చి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో అక్కడ ఉన్న వాళ్ళతో మీరు బార్గింగ్ చేసి రూమ్ అయితే తీసుకోవచ్చు, ఎంతమంది వస్తున్నారని. ఒకవేళ సింగిల్గా వస్తే మాత్రం మీరు బస్సులో వచ్చేటప్పుడు మీకు ట్రావెలర్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే ఉండండి. అంటే చాలా మంది బ్యాచులర్ ఫ్రెండ్స్ అయితే వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడి మీరు వాళ్ళతో ఉంటే అందరు కలిపి ఒకే రూమ్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు సింగిల్గా ఉండాలనుకుంటే సింగిల్గా అయితే రూమ్ తీసుకోవచ్చు. పర్ పర్సన్ 1000 రూపీస్ కూడా ఉంటుంది ఒక్కోసారి, 500 మ్యాక్సిమం, అంతకు పైన అయితే ఉంటుంది. సో బస్ దిగిన వెంటనే మీరు రూమ్స్ అయితే తీసుకోండి. ఇక్కడ చలి అయితే చాలా విపరీతంగా ఉంటుంది. మీరు ఎంత త్వరగా రూమ్స్ తీసుకుంటే అంత బెటర్. మనం వచ్చే లోపల 3-4 అవుద్ది మధ్యాహ్నం. మనం ఇక్కడ మధ్యాహ్నానికి అన్నం తినేసి రూమ్ ఎత్తుకునే లోపల చాలా టైం అయితే పట్టుద్ది. సో అందుకోసం వచ్చి రాగానే రూమ్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ చలి విపరీతంగా ఉంటుంది. అక్కడక్కడ ఉందామంటే అంత ఈజీ అయితే కాదు. ఇప్పుడు ఈవినింగ్ అయితే అవుతుంది. ఇక్కడ మేము ఆల్రెడీ రూమ్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ 5 మంది కలిపి 1500 అయితే ఛార్జ్ చేశాడు. సో ఫుడ్ బయట తినాలి. ఫుడ్ వెతుకునే లోపల చాలా టైం అయితే పడుతుంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి దోశలు ఇడ్లీలు ఉంటుంది కానీ మన టేస్ట్ అయితే రావు. ఇక్కడ చాలా వేరే వేరుగా ఉంటుంది. సో ఈవినింగ్ తిందామని ఆలు పరోటా బెస్ట్, 70 రూపాయలు అయితే ఉంటుంది ప్లేట్ వచ్చేసి ఆలు పరోటా. మనకి చట్నీ అవి మళ్ళీ దానికి ఓన్లీ అలాగే ప్లెయిన్ ఆలు పరోటా, దాంట్లో మధ్యలో ఆలు అయితే ఉంటుంది. సో దాన్ని శాండ్విచ్ చేసి మనకి ఇస్తారు. అది 70 రూపాయలు ఉంటుంది, అది కొంచెం బెటర్. ఇంకా మ్యాగీ బెటర్. మ్యాగీ చాలామంది ఉంటున్నారు, అది కూడా ఇక్కడ 70 రూపాయలే. సో మీకు నచ్చిన ఫుడ్, ఇంకా ఫ్రూట్స్ అయితే క్యారీ చేయండి. ఇంకా ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ అయితే క్యారీ చేయండి, చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ ఇప్పుడు ట్రెక్కింగ్ అయితే వచ్చేసాము. నేను వన్ బై వన్ స్ట్రైట్గా చెప్పుకుంటూ వస్తాను, మీరు కొంచెం జాగ్రత్తగా అయితే వినండి. ఫస్ట్ వచ్చేసి మనం సీతాపూర్లో రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ 1500 ఒక నైట్కి. సో మార్నింగ్ 5 గంటలకి అలా 4 గంటలకి లేచి ఫ్రెష్ అయ్యి నీళ్ళు అలా పోసుకొని ఫ్రెష్ అయిపోయి మన ట్రెక్కింగ్ షూ అండ్ జాకెట్స్, ఈ రెయిన్ కోట్స్ ఉంటే అవన్నీ క్యారీ చేసుకోండి. మనకి ఏ బట్టలు అయితే అవసరం వస్తుందో ట్రెక్కింగ్లో అవైతే క్యారీ చేసుకోండి. సో బట్టలు అనేవి మనం అక్కడికి వెళ్ళి టెంట్ తీసుకోమని అయితే మనం నీళ్ళు పోసుకోవడానికి ఛాన్స్ అయితే ఉండదు. ఒకవేళ రూమ్ అయితే బుక్ చేసుకుంటే మనం నీళ్ళు పోసుకునేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం ఒక జత బట్టలు అయితే క్యారీ చేయొచ్చు. మనం టెంట్లు తీసుకుంటున్నాం కాబట్టి మనం నీళ్ళు పోసుకోవడానికి ఛాన్స్ అయితే ఉండదు. సో అందుకోసం మనం బట్టలు క్యారీ చేయాలా వద్దా అనేది ఇక్కడే డిసైడ్ అయితే చేసుకోండి. ఒకవేళ క్యారీ చేయాలంటే ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటే ఒక బ్యాగ్ తీసుకొని మిగతా బట్టలన్నీ ఇంకో బ్యాగ్లో అయితే షిఫ్ట్ చేసేయండి. ఒక బ్యాగ్లో అందరి బట్టలు పెట్టుకొని మీరు ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయండి. లేదు ఒకరిలో వస్తుంటే ఇంకో బ్యాగ్ క్యారీ చేయడం బెటర్. చిన్న బ్యాగ్ ఏదైనా సింపుల్గా వాటర్ బాటిల్ అలా పెట్టుకుని వెళ్తాం కదా, అలాంటి బ్యాగ్ ఏదైనా ఉంటే బెటర్. ఒకవేళ ఫ్రెండ్స్తో వస్తుంటే అందరూ కలిసి ఒక బ్యాగ్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక బ్యాగ్లో అందరి బట్టలు పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మోసుకొని వచ్చేయవచ్చు.
హుర్రే!
ఫస్ట్ ట్రెక్కింగ్ పాయింట్కి ఎలా వెళ్ళాలి? మనము చాలా మంది అనుకునేది ఏంటంటే ఇక్కడ వేడి నీటి మడుగు అనేది ఒకటి ఉంది కదా, అక్కడ స్నానం చేయాలనుకుంటారు. సో అదైతే లేదు, క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు అది అంత చండాలంగా అయితే ఉందంట. సో అది మ్యాక్సిమం క్లోజ్ అయిపోయింది, ఎందుకంటే మన ఫ్లడ్స్ వచ్చిన తర్వాత అది కూడా కొట్టుకుపోయింది. అది నది పక్కన ఉండడం వల్ల అది కూడా కొట్టుకుపోయింది. అదైతే లేదు, మీరు రూమ్లోనే స్నానం చేసి హాట్ ఈ గ్రేజర్ పెట్టుకొని స్నానం చేసి వచ్చేసేయండి. ఇంకోటి ట్రెక్కింగ్ పాయింట్కి ఎలా రీచ్ అవ్వాలి? మన రూమ్ నుంచి సీతాపూర్లో ఒకవేళ మనం రూమ్ తీసుకుంటే అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, రూమ్ స్టాఫ్ని అడిగినా చెప్తారు. ఇంకోటి కాదు కాదు, ఒక మనం బ్యాగులను ఎక్కడ పెట్టాలి, అది మనం బయటకు వచ్చేటప్పుడు మన దగ్గర బ్యాగులు ఉంటాయి, అదైతే సీతాపూర్ హోటల్ వాళ్ళకైతే ఇచ్చుకోవచ్చు. మేమున్న రూమ్లో అయితే అక్కడ పెట్టేసాము, వాళ్ళకే ఇచ్చేసాము. ఇక్కడ రూమ్ పెట్టుకుని మళ్ళీ వచ్చి ఇదే రూమ్ తీసుకుంటాం అని చెప్తే ఓకే ఓకే ఇక్కడ పెట్టుకోండి, మేము లాక్ చేసి పెడుతున్నాం. మేము ఒకవేళ మనకి డౌట్ ఏదైనా ఉంటే డౌట్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళకే ఇచ్చేవచ్చు. వాళ్ళు ఒక అంత పెద్ద బిజినెస్ చేస్తున్నప్పుడు ఇలాంటి బ్యాగులు దొబ్బేయడం ఇలాంటి పనులు అయితే చేయరు. ఎందుకంటే ఇక్కడ కంప్లైంట్ ఇస్తే అది చాలా వాళ్ళకే చెడ్డ పేరు అయితే వస్తుంది. సో అలాంటి పనులు అయితే వాళ్ళు చేయరని మేము కామన్ సెన్స్ అనుకుంటున్నాము. సో వాళ్ళు అదే చెప్పారు, మీ బ్యాగులకి ఏం ప్రాబ్లం అయితే ఉండదు, మేము చూసుకుంటాం, మీరు రండి హ్యాపీగా వెళ్ళి అని చెప్పారు. సో బ్యాగులు అనేది రూమ్లో పెట్టేసి మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాము. సో మీరు కూడా అంతే, మీ ఫస్ట్ మీ హోటల్ వాళ్ళని అయితే అడగండి, ఎందుకంటే మనం మళ్ళీ రిటర్న్ వచ్చిన మళ్ళీ ఇక్కడే ఉండాలి ఒక రోజు అయితే. సో అందుకని ఇక్కడే వాళ్ళనే మీరు ముందుగానే మాట్లాడుకోండి రూమ్స్ అవన్నీ, మేము మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వస్తాము, సో అప్పుడు ఇదే రూమ్ ఇవ్వండి మాకు అనేసి వాళ్ళకే బ్యాగులు అన్ని ఇచ్చేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. సో అక్కడి నుంచి వాళ్ళని అడిగినా చెప్తారు ఎలా వెళ్ళాలో, లేదా మీరు మ్యాప్ చూసుకుని కూడా వెళ్ళొచ్చు. గూగుల్ని అంతగా గట్టిగా అయితే నమ్మకండి, అది వేరు వేరుగా చూపిస్తుంది. సో అక్కడ ఎవరినైనా అడగడం బెటర్, అడిగితే ఖచ్చితంగా చెప్తారు, ఎవరు చెప్పకుండా అయితే ఉండరు. మీకు కొంచెం హిందీ వచ్చి ఉండాలి అంతే, అడిగితే ఖచ్చితంగా చెప్తారు. సో అక్కడ నుంచి మీరు కొంచెం కార్ పార్కింగ్ ఏరియా నుంచి కొంచెం బయటకు వస్తే అక్కడ నుంచి అందరూ వెళ్తూ ఉంటారు, చాలా మంది అయితే వెళ్తూ ఉంటారు ఇలాగా. సో వాళ్ళతో కూడా మీరు వెళ్ళిపోవచ్చు. వెళ్ళి అక్కడ కార్లో జీపులు అయితే ఉంటుంది, ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అది ఎక్కేసి మీరు ట్రెక్కింగ్ పాయింట్కి వచ్చేసి అక్కడి నుంచి స్ట్రైట్గా నడుచుకొని వచ్చేయండి. ఇంకోటి కర్రలు ఏమైనా హ్యాండ్ స్టిక్స్ అయితే కావాలనుకుంటే అక్కడ కొనుక్కోండి, అది కూడా 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. సో పిల్లకాయలు చాలా మంది అయితే అమ్ముతూ ఉంటారు, అవి అయితే కొనుక్కోండి. నేనైతే కొనుక్కోలేదు. ఒకవేళ కొంచెం లావుగా ఉండి షూకి గ్రిప్ లేకపోతే కర్రలు అయితే ప్రిపేర్ చేయండి, అది మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుద్ది. సో కర్రలు అయితే కొనుక్కోండి. ఇంకా ఫేస్ మాస్క్ ఇవన్నీ మీరు హరిద్వార్లో కొనుక్కోవడం బెటరు. జాకెట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే టెంపరేచర్ చాలా డౌన్ అయితే ఉంటుంది, మనం వెళ్ళే కొద్దిగా డౌన్ అవుతూనే ఉంటుంది. ఇదైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మంచి గ్లౌజెస్, ఫేస్ మాస్క్లు అయితే కన్ఫామ్గా ఉండాలి. మంచి షూ, ట్రెక్కింగ్ చేసేటప్పుడు మనకి గ్రిప్ ఉన్న షూలు అయితే చాలా ఇంపార్టెంట్. గ్రిప్ ఉన్న షూ కొనుక్కోండి, కొంచెం 100-200 ఎక్కువైనా కూడా పర్లేదు, మంచి షూసే కొనుక్కోండి, అది మీకు చాలా యూజ్ అయితే అవుద్ది వెళ్ళేటప్పుడు.
ఏంది వీళ్ళు బయటకు వస్తున్నారు? ఊరి నాయన.
ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీకు ఈ పాసులు అయితే కావాలా దర్శనానికి కానీ ఈ రాష్ట్రానికి రావడానికి, ఎందుకంటే ఇది బోర్డు అన్ని చైనాతో షేర్ చేసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనం రావాలంటే పాసులు అయితే తీసుకోవాలా. అలాగే దర్శనానికి, చార్ధామ్ యాత్రకి వీటన్నిటికీ ఒక పాస్ అయితే తీసుకోవాలా.
ఆ పాస్లు వచ్చేసి మనం ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. ఆఫ్లైన్లో తీసుకోవాలంటే మనం హరిద్వార్ వచ్చిన తర్వాత అక్కడ ఎవరినైనా అడిగితే చెప్తారు. అక్కడ బస్ స్టాండ్కి కొంచెం ఎదురుగా ఒక ఏజెన్సీ అయితే ఉంటుంది గవర్నమెంట్ అది, అక్కడైతే ఇస్తారు. మన ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోద్ది, ఏదైనా మన గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా ప్రూఫ్ ఉంటే సరిపోద్ది. ఇంకోటి ఇక్కడ సోన్ప్రయాగ్లో ట్రెక్కింగ్ మనం బస్ దిగుతాం కదా, అక్కడ కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఉంటుంది కౌంటర్స్, చాలా మంది అయితే వెళ్తూ ఉంటారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇవేం వద్దనుకుంటే ఆన్లైన్లో తీసుకోవడం బెటర్. దానికి కూడా నేను ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను, దానికి హోటల్కి అది ఎలా తీసుకోవాలో పాస్ని. అది చాలా ఇంపార్టెంట్ ఏం కాదు, ఎక్కడ చెకింగ్ అయితే చేయరు, బట్ మన దగ్గర ఉంటే బెటర్. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా అయినప్పుడు వాళ్ళు అడుగుతారు మనల్ని, ఏది మీ పాస్ అయితే ఏది ఎంట్రీ పాస్ అనేది. సో అది నన్నైతే ఎక్కడ అడగలేదు, ఎక్కడ యూజ్ కూడా అవ్వలేదు. అది స్కాన్ చేసి వదిలేస్తారు అక్కడ సోన్ప్రయాగ్ దగ్గర. సో పాస్లు అనేది కొంచెం ఇంపార్టెంటే, తీసుకుంటే చాలా బెటర్, తీసుకోండి. ఇంకోటి వచ్చేసి ఇక ట్రక్కింగ్ విషయానికి వస్తే, మనం వెళ్ళేటప్పుడు మన చేతిలో ఫోన్ ఉన్నా కూడా అది మనకు బరువుగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంత కష్టం అనుకుంటున్నామో అంతకు మించి ఉంటుంది తప్ప కింద అయితే ఉండదు. సో నేను 2 సార్లు అయితే వెళ్ళాను కేదార్నాథ్కి. ఫస్ట్ వెళ్ళినప్పుడు చాలా కష్టం అయితే పడ్డాను. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అంత కష్టం అనిపించలేదు, కానీ నాకు తెలుసు కాబట్టి సో కొంచెం ఈజీ అయితే ఉంది. అంతా ఘాట్ రోడ్లు కాబట్టి కొంచెం మిస్ అయినా కూడా మనం ఏదో లోయలో వెళ్ళి పడిపోతాము. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి అక్కడ.
ఇక్కడ వరకు ఎక్కడి నుంచి ఎవరైనా సరే నడుచుకుని వెళ్ళాలి. ఈడే మా వాడు. ఇక్కడ క్యాంప్ తీసుకుంటే చాలా దూరం అయితే అవుద్ది, కాకపోతే తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఇంకోటి వచ్చేసి మీరు ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒకటైతే డిసైడ్ చేసుకోండి, మనం గుర్రాల మీద వెళ్ళాలా, గాడిదల మీద వెళ్ళాలా, లేదా పల్లకీలు ఉంటుంది, అదే పాడిలాగా ఉంటుంది, ఈ పల్లకీల మీద వెళ్ళాలా అనేది మీరు ముందుగానే డిసైడ్ అయితే చేసుకోండి. గుర్రాల మీద వెళ్ళే పని అయితే 5,000 అయితే ఛార్జ్ చేస్తారు ఆ టైంలో. నేను ఈ టైంలో ప్రజెంట్ 2014 ఎండింగ్లో 5,000 అయితే ఛార్జ్ చేస్తారు, 5-6,000 కూడా ఛార్జ్ చేస్తారు. పల్లకీలు అయితే 7,000 8,000 అయితే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మన చిన్నపిల్లల్ని తీసుకొచ్చుకుంటాం కదా, వాళ్ళని వెనకాల ఎక్కించుకొని వెళ్ళేదైతే ఏదో అంటారు, క్యారీ ఏదో అంటారు. సో దాంట్లో అయితే ఒక 4,000 2,000 మనం బార్గెనింగ్ చేసుకునే బట్టి అయితే ఉంటుంది. సో అంతది ఛార్జ్ చేస్తారు మీకు మినిమం. సో మీరు ఎందులో రావాలనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మధ్యలో వచ్చేసి మళ్ళీ గుర్రాలు అవి కావాలంటే ఒక్కోసారి దొరకపోవచ్చు కూడా, లేకపోతే ఎక్కువ కాస్ట్ కూడా చెప్పొచ్చు. సో అది మీరు ఫస్ట్లో డిసైడ్ అయితే చేసుకోండి. నడిచే పని అయితే నడవండి, లేకపోతే లేదు. నడిచేది చాలా కష్టం, కొంచెం లావుగా ఉన్నోళ్ళు, ఫ్యాటీగా ఉన్నోళ్ళు, తొడలు చాలా స్ట్రాంగ్ అయితే ఉండాలి లెగ్స్ అనేవి, అది లేకపోతే వాళ్ళు కష్టం, త్వరగా మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు నడిచేదాన్ని నడిచేయవచ్చు, కానీ ఉదయం అయిన తర్వాత మీ రెండు కాళ్ళు కూడా కదలవు, అలాంటి పరిస్థితులు ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు దాంట్లో ముగ్గురు నలుగురికి అయితే అదే పరిస్థితి, చాలా నొప్పులు అయితే పడ్డారు వాళ్ళు. సో అంత పెయిన్ అయితే ఉంటుంది.
అందుకని మీరు ముందుగానే డిసైడ్ అయితే చేసుకోండి ఎందులో వెళ్ళాలో. గుర్రాల మీద వెళ్ళడం నేనైతే ప్రిఫర్ చేయను. వెళ్తే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళండి, లేదా హెలికాప్టర్లో వెళ్ళిపోండి బుక్ చేసుకొని. సో గుర్రాల మీద వెళ్ళి దాన్ని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడి అది వద్దు. వెళ్ళేటప్పుడు ఇలా చాలా చెత్తగా అయితే ఉంటుంది. ఆ గుర్రాలు వేసిన షిట్, దాని స్మెల్ అయితే దరిద్రంగా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే మరీ ఘోర వాంతి వచ్చేటట్టుగా ఉంటుంది. సో చూసుకొని వెళ్ళండి. సో ఇక్కడ దాకా అయితే వీడియో స్టాప్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో టెంట్ ఎక్కడ తీసుకోవాలి, గుడి దగ్గర తీసుకోవాలి, గుడి అక్కడ రూమ్లు ఎలా తీసుకోవాలి, టెంట్లు ఎలా తీసుకోవాలి, ఈ వీడియో అయితే చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇంతటితో ఈ వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను. Thanks for watching. ఇది డే 5, బాగా గుర్తుపెట్టుకోండి, ఇది డే 5. డే 4లో మనం సోన్ప్రయాగ్లో అయితే ఉన్నాము. డే 5కి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Thanks for watching. Have a nice day. ఓం నమః శివాయ.